యోసేపు కూడా పరాయి దేశానికి ఒక బానిసగా వెళ్ళాడు వెళ్ళాడు అమ్ముడుపోయిన వాడుగా. ఆయన ఈ రోజున ఆ స్వీయ అనుభవాలన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. చాలాసార్లు మనం కూడా నేర్చుకోవాల్సింది ఏమిటో తెలుసా? మనం ఎక్కడి నుంచి వచ్చామో, మనము ఏ స్థితి నుంచి వచ్చామో, ఏ స్థాయి నుంచి వచ్చామో దాన్ని మర్చిపోవడానికి వీల్లేదు. అంటే ఎంత ఎదిగినా ఆ స్థితిలోనే బ్రతకమంటారా పాస్టర్ గారు అంటే అది నా ఉద్దేశ్యం కాదు, అది నా ఉద్దేశ్యం కాదు. నా ఉద్దేశ్యం ఏమిటంటే మనము ఏ స్థాయిలో మన పరిస్థితిని మొదలు పెట్టామో అది స్పృహలో ఉంటే మన స్థాయి ఒకప్పటి మన స్థాయిలో ఉన్న వాళ్ళని చూసినప్పుడు మనకు కూడా కాస్త జాలి, దయ, ప్రేమ, సహాయ గుణాలు ఉట్టిపడతాయి. అదేవిధంగా దేవుని ముందు నిలబడినప్పుడు మనకు కొమ్ములు వచ్చినట్లుగా వ్యవహరించకుండా, దేవా నేను ఈరోజు నీ ముందుకొచ్చి తండ్రి అని పిలవగలుగుతున్నాను, కానీ ఒకప్పుడు నా స్థితి నిన్ను చేరుకోవడానికి చాలా దూరపు స్థితిలో ఉన్నాను కదా, నిన్ను చేరలేనంత దూరముగా నీకు నాకు మధ్య అగాధం ఉన్నప్పుడు మీరే నీ కుమారుణ్ణి పంపించి ఆ శిలువ బలియాగము ద్వారా ఆ అగాధాన్ని పూడ్చివేసి నన్ను నీ దగ్గరకు చేర్చుకున్నారు కదా. దేర్ఫోర్ నేను ఎంత ఎదిగినా ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా, లేక సంఘపరంగా ఎంత ఎదిగినా నా స్థితి ఒకప్పుడు అది కదా అంటూ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, లేక పెద్దల ముందు నిలబడినప్పుడు, లేక లేని పేదవారి మధ్య నిలబడినప్పుడు మన స్థితి మనలో ఒక వినయాన్ని తీసుకొస్తుంది. అది మర్చిపోయిన రోజున మనము మరి మన వ్యక్తిత్వాన్ని, మన ఉనికిని పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం.